Good morning everybody. Welcome to my channel Vijaya Laxmi. Today's lesson is మానవునిలో శ్వాస వ్యవస్థ. మానవునిలో శ్వాస వ్యవస్థలో ఏమేమి భాగాలు ఉంటాయి? నాసికా రంధ్రాలు, నాసికా కుహరము, గ్రసని, స్వరపేటిక, వాయునాళము, శ్వాసనాళాలు, వాయునాళికలు, వాయుగోనులు. చూడండి, ఫస్ట్ నాసికా రంధ్రాల నుండి బయట గాలి అనేటువంటిది నాసికా కుహరంలోనికి ప్రవేశిస్తుంది. ఆ నాసికా కుహరంలో ఏమవుతుందంటే అక్కడ ఉన్నటువంటి తేమ వల్ల, మళ్ళీ అక్కడ ఉన్నటువంటి రోమాల వల్ల మనం పీల్చేటటువంటి గాలిలో ఉన్నటువంటి దుమ్ము, ధూళి అవన్నీ తొలగించబడతాయి. తర్వాత అక్కడి నుండి గ్రసనిని చేరుతుంది. గ్రసనిలో ఉన్నటువంటి తేమతోని కలుస్తుంది. అయితే గ్రసని యొక్క ముఖ్య విధి ఏంటిది అంటే తీసుకున్నటువంటి ఆహారము అనేటువంటిది ఆహార వాహికలోనికి ప్రవేశించేటట్టు, మళ్ళీ పీల్చుకున్నటువంటి గాలి అనేటువంటి వాయునాళంలోనికి ప్రవేశించేటట్టు చూసేటటువంటి ఒక ఉపజిహ్విక అనేటువంటి భాగము గ్రసని లోపల ఉంటుంది. అది గాలిలోని, అది తేమతోని గాలి అనేటువంటిది అక్కడ కలుస్తుంది. అక్కడి నుండి స్వరపేటికలోనికి గాలి అనేటువంటిది ప్రవేశిస్తుంది. నిశ్వాస సమయంలో గాలి బయటకు వదిలినప్పుడు ఇక్కడ స్వరపేటికలో స్వరతంత్రులు అనేటువంటివి ఉంటాయి. ఈ స్వరతంత్రుల నుండి మనకు శబ్దము అనేటువంటిది ఏర్పడుతుంది. మాట్లాడడం అనేటువంటిది జరిగేది స్వరపేటిక ద్వారా జరుగుతుంది. మన నిశ్వాస సమయంలో గాలి అనేటువంటిది వదిలినప్పుడు ఆ స్వరతంత్రులు అనేటువంటి కంపిస్తాయి. దాని ద్వారా మాట అనేటువంటిది వస్తుంది. స్వరపేటిక నుండి గాలి అనేటువంటిది వాయునాళంలోనికి ప్రవేశిస్తుంది. వాయునాళంలో మృదులాస్థితో నిర్మితమైనటువంటి ఉంగురపు ఆకారంలో మృదులాస్థి నిర్మాణాలు అనేటువంటివి, సి ఆకారపు నిర్మాణాలు అనేటువంటివి ఉంటాయి. ఇక్కడ నుండి గాలి అనేటువంటి వాయునాళం అనేటువంటి వాయునాళికలుగా రెండు నాళికలుగా చీలుతుంది. వాయునాళాలుగా, శ్వాసనాళాలు అని అంటారు. ఈ వాయునాళం నుండి గాలి అనేటువంటిది శ్వాసనాళాల్లోనికి ప్రవేశిస్తుంది. శ్వాసనాళాల నుండి గాలి శ్వాసనాళికల్లోనికి ప్రవేశిస్తుంది. ఈ శ్వాసనాళికలు అనేటువంటి వాయుగోనుల్లోనికి తెరుచుకొని కొన్ని వేల సంఖ్యలో ఉంటాయి. ఈ వాయుగోనుల్లో శ్వాసనాళాలు అనేటువంటివి, శ్వాసనాళికలు అనేటువంటివి చాలా తెరుచుకొని ఉంటాయి. ఈ వాయు గోనుల్లోనే వాయు మార్పిడి అనేటువంటిది, వాయు వినిమయం అనేటువంటిది జరుగుతుంది. మనం గాలి పీల్చుకున్నాం. గాలి పీల్చుకున్నప్పుడు ఏమవుతుంది? మనం ఆక్సిజన్ వాయువు అనేటువంటిది వాయుగోనుల్లో ఫిల్టర్ చేయబడి ఈ ఆక్సిజన్ వాయువు అనేటువంటిది కణజాలాన్ని చేరుతుంది. కణజాలాల్లో ఏర్పడినటువంటి కార్బన్ డైఆక్సైడ్ అనేటువంటిది మళ్ళా వాయుగోళం నుండి శ్వాసనాళికలు, శ్వాసనాళికల నుండి శ్వాసనాళాలు, తర్వాత వాయునాళాలు, స్వరపేటిక, గ్రసని, నాసికా కుహరము, నాసికా రంధ్రాల ద్వారా బయటకు వెలువడుతుంది. అయితే శ్వాసక్రియలో రెండు క్రియలు అనేటువంటివి ఉంటాయి. ఒకటి ఉచ్ఛ్వాస, రెండు నిశ్వాస. ఉచ్ఛ్వాస అంటే ఏం లేదు, గాలి లోపలికి పీల్చడం. లోపలికి పీల్చినప్పుడు ఏమవుతుందంటే ఊపిరితిత్తులు అనేటువంటివి పెద్దదిగా అవుతాయి. ఎందుకంటే గాలి నిండుతుంది కదా, పెద్దదిగా అయ్యి వాయుగోళంలోనికి పోయి అక్కడ ఆక్సిజన్ అనేటువంటి గ్రహించబడి కణజాలాల్లోనికి చేరుతుంది. అక్కడ ఏర్పడినటువంటి కార్బన్ డైఆక్సైడ్ అనేటువంటి మళ్ళీ నిశ్వాస సమయంలో ఊపిరితిత్తులు అనేటువంటి చిన్నగా అవుతాయి. చిన్నగా అయ్యి గాలి బయటకు రావడం వల్ల ఊపిరితిత్తులు అనేటువంటివి సంకోచం చెందుతాయి, గాలి అనేటువంటిది బయటకు వస్తుంది. ఏంటిది? కార్బన్ డైఆక్సైడ్ అనేటువంటిది బయటకు వస్తుంది. ఇది మానవుల్లో జరిగేటటువంటి శ్వాసక్రియ. మానవుల్లో ఊపిరితిత్తుల ద్వారా శ్వాసక్రియ జరుగుతుంది. మరి వివిధ జీవుల్లో ఎలా జరుగుతుందో చూద్దాం. అమీబా, హైడ్రా, ప్లెనేరియా వంటి ఏకకణ జీవుల్లో విసరణ లేదా వ్యాపన పద్ధతిలో వాయు మార్పిడి అనేటువంటిది జరుగుతుంది. నెక్స్ట్ బొద్దింక, సీతాకోక చిలుక వంటి కీటకాలలో వాయునాళాల ద్వారా శ్వాసక్రియ అనేటువంటి జరుగుతుంది. ఈ వాయునాళాలు అనేటువంటి శరీరం మొత్తం విస్తరించి ఉంటాయి. ఇవి శ్వాస రంధ్రాల ద్వారా బయటకు తెరుచుకొని ఉంటాయి. తర్వాత కప్ప, కప్ప యందు చర్మము, ఆస్యకుహరము, ఊపిరితిత్తులు ఈ మూడింటి ద్వారా శ్వాసక్రియ అనేటువంటిది జరుగుతుంది. చర్మము ద్వారా, చర్మం ఎప్పుడు తేమగా ఉంటుంది కాబట్టి తేమ ద్వారా శ్వాసక్రియ జరుగుతుంది. ఊపిరితిత్తుల్లో కూడా. చేపల యందు మొప్పల ద్వారా శ్వాసక్రియ జరుగుతుంది. ఈ మొప్పల్లో చాలా రక్తకేశ నాళికలు అనేటువంటి మొప్పల నిండా విస్తరించి ఉంటాయి. ఈ చేపలు అనేటువంటి ఈదుతున్నప్పుడు ఆ నీటిలో ఉన్నటువంటి ఆక్సిజన్ను మొప్పలు అనేటువంటి గ్రహించి చేపకు అందజేసి కణజాలంలోనికి చేరుతాయి. ఈ విధంగా వివిధ జంతువుల్లో వివిధ జీవుల యందు శ్వాసక్రియ అనేటువంటి జరుగుతుంది. Thank you for watching my video. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.